Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం సీమ వంకాయ కర్రీ ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ఇప్పుడు వచ్చేసి మనము మనం సీమ వంకాయని తీసుకొని ఇలా పైన స్కిన్ తీసేసి మధ్యలో ఒక విత్తనం ఉంటుందండి, ఆ విత్తనాన్ని తీసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టేసుకొని ఒక గంట ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసుకునే ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి గంటతో బాగా కలిపేసుకోవాలండి. కొంచెం త్వరగా వేయించుకోవాలి ఉల్లిగడ్డల్ని. ఇలా వేగాక మనం ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. తర్వాత అండి చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకోవాలి. మీకు టమాటాలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఇలా చిన్న చిన్న కట్ చేసుకున్నాం కదా సీమ వంకాయలని అన్నీ వేసేసుకుందాము. వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ప్లేట్ మూసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ మెత్తగా అయ్యేంతవరకు ఒకసారి ప్లేట్ తీసి చూసి కలిపి మర మూత పెట్టేసుకుందాం. మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. మూత పెట్టేసుకొని మనం ఉడికించుకుందాం. ఇప్పుడు వచ్చేసి కొంచెం మెత్తపడ్డాయి ముక్కలు అనేటివి. ఇప్పుడు వచ్చేసి కారం వేసుకుంటున్నాను. కారం వచ్చేసి నేను ఒక స్పూన్నర వేసుకుంటున్నాను. తక్కువ తినే వాళ్ళు ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. తర్వాత కొబ్బరి పొడి అండి, ఒక రెండు స్పూన్లంతా కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ తీసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత కొంచెం పైన కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం.
మనకు సీమ వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.